హర హర గంగే, హర హర మహాదేవ్, శంభో శంకర, జై శ్రీరామ్, సీతామాతాకి జై. నిన్న రాత్రితో 3 రాత్రుల కాశీ ప్రయాణం అక్కడ నిద్ర చేయటం పూర్తయింది. ఇప్పుడు ఉదయాన్న మళ్ళీ నైటు 12:30కు మేము అక్కడ నుండి అందరం బయలుదేరినాం కాశీ నుండి. కాశీ నుండి ఒక 60-70 కిలోమీటర్ల దూరంలో, 85 కిలోమీటర్ల దూరంలో సీతామఢి అని అంటే సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిన ఆ స్థలం అన్నమాట. ఇక్కడ ఆ స్థల పురాణం చెప్తుంది, ఇక్కడ సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిందని. అక్కడ ఆ నుండి ఒక అర్ధ గంట నడిస్తే, ఒక హాఫ్ కిలోమీటర్ నడిస్తే ఈ గంగా నది ఒడ్డునే వాల్మీకి గారు సీతమ్మ తల్లి ఉన్న వాల్మీకి ఆశ్రమం ఏదైతే ఉన్నదో, లవకుశులు పుట్టింది ఆ ఆశ్రమం ఇక్కడే ఉన్నది, ఈ నది ఒడ్డునే. మేము ఆడికి వెళ్తున్నాం, ఆడికి వెళ్ళి చూపిస్తాం. ఇప్పుడు అక్కడే ఆ గంగా నదిలోనే స్నానం ఆడి, ఇప్పుడే అందరం మేమంతా స్నానం చేసినాం గంగా నదిలో. మళ్ళీ ఈ నుండి ఆ ఆశ్రమంకి వెళ్ళి సీతమ్మ తల్లి ఉన్న వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళి ఇక్కడే పక్కనే ఒడ్డమ్మటే ఆ ఆశ్రమం చూసి ఆ నుండి అర్ధ కిలోమీటర్ల దూరంలో ఆ తల్లి సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిన ఆ ప్లేసు అక్కడే ఉన్నది. కాబట్టి అక్కడికి కూడా వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ ఆ వీడియోలు కూడా తీసి మీకు పంపిస్తాం. అలాగే మా వాళ్ళంతా ఇక్కడ స్నానాలు ఆడుతున్నారు. అదే అది కాదు, ఇంకా ముందుకుంది, ఆడ పోయేద్దాం. అక్కడ కూడా ఏదో ఆశ్రమం ఉందట, ఇంకో చూడండి కనపడుతుంది. అటు కూడా వెళ్ళి అక్కడ కూడా చూపిస్తాం. ఇటువైపు వాల్మీకి ఆశ్రమం ఉంది, ఇటు ఇంకో ఎవరో గురువు గారి ఆశ్రమం ఉందంట, అది కూడా చూస్తాం. తర్వాత అక్కడ సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిన ఆ స్థలం ఏదైతే ఉన్నదో ఆ స్థలం కూడా చూస్తాం. చూడండి ఒకసారి గంగా మాతని దర్శించుకోండి. హర హర గంగే, హర హర గంగే. అలాగే సూర్యదేవుడు కూడా పొద్దున్నే ప్రత్యక్షమైండు, ఆయన్ని కూడా దర్శించుకోండి. ప్రత్యక్ష దైవం సూర్యదేవాయ నమః. ప్రత్యక్ష దైవం సూర్యదేవుని కూడా దర్శించుకొని గంగామాతను దర్శించుకోండి. అలాగే సీతమ్మ తల్లి, ఆ హనుమంతుడు, ఇక్కడ వాల్మీకి ఆశ్రమం కూడా దర్శింపజేసి మీకు మీరు ధన్యులవ్వాలి, మేము ధన్యులవ్వాలి. అందరం కలకాలం హిందూ బంధువులం కలిసిమెలిసి బలంగా ధైర్యంగా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, హర హర గంగే. గంగామాత ఆ దివ్య దర్శనానికి అంటే గంగా స్నానానికి వెళ్లే ముందు ఇక్కడ గంగా స్నానం చేసి వచ్చి ఇక్కడ గంట కొడతారండి. చూడండి ఒకసారి ఇక్కడ ఇది సాంప్రదాయం, ఇక్కడ సాంప్రదాయం. అట్లనే చాలు చాలు. అట్లనే ఇక్కడ రావి చెట్టు, ఈ రావి చెట్టు వరకు ఇంతవరకు వర్షాకాలంలో ఇంతవరకు వాటర్ వస్తాయట గంగా నీళ్ళు. చూడండి ఒకసారి గంగామాతని దర్శించుకోండి. వాల్మీకి ఆశ్రమం ఉన్న గంగా మన సీతామాత, సీతాదేవి తల్లి భూమిలోకి వెళ్ళిపోయిన ఈ అద్భుత ఆ ప్రదేశం చూడండి. అప్పట్లో ఎంత అద్భుతంగా ఉండి ఉండాలి. గోమాతలు ఇక్కడ చాలా కొలువై ఉన్నాయి. ఇక్కడి వాతావరణం, ఇక్కడ ఇవన్నీ జమ్మి చెట్లు. ఏం చెట్లు అయ్యాక ఆ పొదలు ఏంటవి? అగో వాటిని ఏమంటారు వీటిని?
ఇగో ఈ గడ్డి చెట్లు చాలా ఎత్తుకు మినిమం 10-15 అడుగులు ఎత్తుకు పెరుగుతున్నాయి. అన్ని చోట్ల ఇదే ఉన్నదన్నమాట. ఇక్కడ చాలా అద్భుతమైన ప్రదేశం. చూడండి ఇక్కడ కనకయ్య. అలాగే మా టీం ఇదంతా. ఈ తల్లి రావి చెట్టు కిందనే ఇక్కడ స్నానాలు చేసి ఇక్కడ దండం పెట్టుకుని అందరూ ఇక్కడ హనుమంతుడి విగ్రహాలు, తల్లి దుర్గామాత, అలాగే శివలింగం ఈ చెట్టు కింద ఉంది, రావి చెట్టు కింద వచ్చి ఇక్కడ భక్తులంతా పూజ చేసుకుంటారు. ఈ నుంచి ఈ దారిన మనం వాల్మీకి ఆశ్రమానికి వెళ్తాం. ఇదంతా వాల్మీకి ఆశ్రమం అనమాట. సీతా తల్లి, సీతాదేవి మాత లవకుశులకు జన్మనిచ్చిన స్థలం. చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆశ్రమం చూపిస్తా. జై శ్రీరామ్, జై సీతామాతాకి జై, గంగా మాత. ఈరోజు ఆ గంగా స్నానం అయిన తర్వాత సీతామణి దగ్గరికి వచ్చినామని చెప్పాం కదా. ఆ సీతమ్మ తల్లి ఈ ఆశ్రమంలోనే, వాల్మీకి ఆశ్రమంలోనే ఆమె ఇక్కడ ఉండటం జరిగింది. ఎప్పుడైతే శ్రీరామచంద్రుల వారు దాన్ని వదిలి అడవికి వచ్చినప్పుడు, లక్ష్మణుడు వదిలేసినప్పుడు ఇక్కడ ఆ అడవిలో ఇక్కడ సీతమ్మ తల్లి వాల్మీకి మహర్షి ఆశ్రమంకి వచ్చి ఇక్కడే ఉన్నదామ. ఇక్కడ ఉండి ఆ లవకుశులను ఇద్దరిని ఇక్కడే కన్నదని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. చూడండి, చాలా చిన్నగా అనిపిస్తుంది ఇది ఆశ్రమమా అనేలా అనిపిస్తుంది. కాకపోతే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగిన త్రేతాయుగం అప్పటిది. ఇప్పుడు కనీసం ఒక 10 సంవత్సరాల క్రితం జరిగిన ప్రాంతాన్నే పూర్తిగా మార్చేస్తున్నారు. అలాంటిది లక్షల సంవత్సరాల క్రితం జరిగిన త్రేతాయుగంలో ఆ ఆశ్రమం అప్పట్లో ఎట్లుందో మనం ఊహించుకొని సంతోషపడటమే తప్పితే ఇప్పుడు ఒక మందిరం మాత్రమే మిగిలి ఉంది. ఇదంతా ఆశ్రమం ప్లేస్ అట. ఇక్కడ పురాతన బావి, అప్పట్లో బావి ఇదని అంటున్నారు. ఇక ఇదంతా ఆశ్రమం ప్లేస్. ఇంకా అటువైపు కూడా మొత్తం ఆశ్రమం ప్లేసే అంట. ఇక ఇన్ని లక్షల సంవత్సరాల తర్వాత ఈ విధంగా ఉన్నదంటే ఇక సంతోషమే. ఆ ఆనవాళ్ళు మనకు మిగిలినవి అని అంటే మనం తరించాల్సిన విషయం. వాళ్ళు నడయాడిన సీతమ్మ తల్లి, లవకుశులు, వాల్మీకి మహర్షి వీళ్ళంతా నడయాడిన ఈ ప్రాంతంలో మనం రావటం ధన్యం, మనం ధన్యులమని చెప్పుకోవాలి. ఇలాంటి అద్భుతమైన ఆశ్రమానికి వచ్చి మనందరం ముక్తిని పొందినామని చెప్పి చెప్పాలి. ఇది వాల్మీకి మహర్షి టెంపుల్. ఒక్క ఈ గుడి మాత్రమే నిర్మాణం ఉన్నది ఇక్కడ వాల్మీకి మహర్షిది. తర్వాత ఈ గుడి చుట్టూ ప్రాంగణం ఇగో ఈ విధంగా ఉంది. పూర్వం అయితే ఏమి ఎంత అద్భుతంగా ఉండేదో ఊహించుకోండి ఆ మహర్షి ఆశ్రమం. తర్వాత ఈ విధంగా ఒక్క మందిరం మాత్రమే మిగిలిపోయింది.
అయినా వాళ్ళు నడయాడిన ప్రాంతం ఇది అని తెలిస్తే చాలు సంతోషం. ఇక అంతకన్నా అద్భుతం అయితే ఏం లేదు. నాకు మాత్రం ఎంతో అద్భుతమైన ఫీలింగ్, మనసు చలించిపోతుంది, కళ్ళకి నీళ్ళు కూడా రావట్లేదు అంతే. కానీ అద్భుతమైన ఈ తల్లి సీతమ్మ తల్లి ఉండి ఇక్కడ లవకుశుల్ని కానీ వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉండటం, ఇక్కడికి మేము వచ్చి దర్శించుకోవటం, ఈ ప్రాంతంలో మేము నడయాడటం మాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. చాలా సంతోషం. మీరు కూడా తప్పకుండా అవకాశం ఉంటే తప్పకుండా సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిన ప్రదేశం ఈ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉందట. అక్కడికి కూడా వెళ్ళి వీడియోలు తీసుకున్నాం. ప్రస్తుతానికి మనం వాల్మీకి మహర్షి ఆశ్రమం, గంగా నది ఒడ్డున ఉన్న వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉన్నాం. గావ్ గావ్ वो सीतामढ़ी है, फिर
ये भी सीतामढ़ी
ये भी सीतामढ़ी है। बोलो एक बार जय श्री राम, सीता माता की, हर हर महादेव, पवन सुता हनुमान के जय श्री राम। अपना वाल्मीकि महर्षि का मूर्ति का है लास्ट में। अच्छा, वाल्मीकि महर्षि। हाँ, ఇది వాల్మీకి మహర్షి ఆ దేవాలయం మాత్రమే మిగిలిపోయింది. స్వామి, अपना वाल्मीकि महर्षि यहाँ पे आश्रम था पहले।
हाँ, ये आश्रम महर्षि वाल्मीकि आश्रम का है, महर्षि वाल्मीकि आश्रम।
किसका? वाल्मीकि का।
यहाँ पे गंगा यमुना का तमसम है।
हाँ।
यहाँ पे पहले तमसा इधर से बहती थी और गंगा इधर से बहती थी।
अच्छा।
उसमें लिखा है वाल्मीकि रामायण में, गंगा यास्तु परे पारे, गंगा यास्तु परे पारे वाल्मीकि महात्मन।
ओके।
गंगा पार करके लक्ष्मण जी ने माता जी को छोड़ा था, तो गंगा पार किए और छोड़ दिए।
बराबर। हाँ।
तो यहाँ सिरसा के पास में गंगा यमुना का संगम है।
हाँ, बराबर।
उधर से गंगा, जब गंगा जिसको समेट लेती है अपने अंदर तो गंगा हो जाती है।
हाँ, बराबर।
तो एक गंगा होती हुई चली गई इधर, ठीक।
अच्छा।
अब तमसा के तट पर महर्षि वाल्मीकि आश्रम
यही है।
यही है।
अच्छा।
हाँ, और वहाँ कवितावली में तुलसीदास द्वारा विरचित कवितावली है जो उत्तरकांड के 133 दोहा पे उसमें लिखा है, जहां वाल्मीकि भय व्याध ते मुनिंद्र साधु मरा मरा जपे सिख साध की, सिय को निवास लवकुश को जन्म फल, तुलसी छुअत छाह ताप करे गात की, विटप महीप सुर समीप सोहे, सीतावट देखत पुनीत होत पात।
ఏముంది చెప్తుంటే. हाँ। हाँ।
ये जो वटवृक्ष है देख रहे हैं आप, वो सीतावट के नाम से जाना जाता है।
हाँ, यहाँ जो बना।
ये जो बाहर, ये बाहर है जो, ये भी किसी समय एक ही थे, इस समय अलग अलग हो गए।
अच्छा। अच्छा।
दिगपुर बारपुर बीच बिलसत भूम अंकित जो जानकी चरण जल जाए।
अच्छा।
उसमें लिखा है कि दीघ और बारीपुर दो गांव के बीच में यह आश्रम है। यहाँ कवि तुलसीदास जी 3 दिन रहे थे और 3 कविता लिखे थे।
अच्छा, तुलसीदास भी आए थे।
हाँ, और यहाँ होते हुए विंध्याचल, उसके बाद काशी पहुंच गए।
बहुत अच्छा है, ధన్యవాదాలు. జై శ్రీరామ్. విన్నారు కదా, నాకైతే ఏం అర్థం కాలే, మీకేమైనా అర్థమైతే మీరు తరించండి. జై శ్రీరామ్. చూడండి, ఈ వాల్మీకి ఆశ్రమంలో అక్కడ కనపడుతున్న బావి ఏదైతే ఉన్నదో ఆ బావిలో నుండి నీళ్లు తోడుకొని వచ్చి తల్లి సీతామాత ఇగో ఈ ఇక్కడున్న శివలింగానికి, ఇక్కడ ఈ శివలింగం ఉంది, ఈ శివలింగానికి అభిషేకం చేసి ప్రతిరోజు తల్లి పూజ చేసేదట. మనం ఆ సినిమాలు చూసినప్పుడు మనకు అర్థమయ్యే ఉంటుంది. ఇక చూడండి శివలింగం, హరహర మహాదేవ శంభో శంకర. చూసారు కదా, జూమ్ చేస్తా. ఇక్కడ సీతామాత ఇక్కడ శివలింగాన్ని అభిషేకించేదట, అక్కడ నుంచి నీళ్లు తెచ్చి. చూసారు కదా ఈ శివలింగాలు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. కాకపోతే ఏంటంటే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత అద్భుతమైన ప్రదేశం, సీతామాత నడయాడిన ఆ ప్రాంతం, వాల్మీకి మహర్షి ఇక్కడ ఎంతో మందికి గురుబోధ చేసిన ప్రాంతం అయ్యుండి ఇలాంటి చోట అంత శుచి శుభ్రత లేదు, గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకోలేదు. నిజానికి ఈ వాల్మీకి మహర్షి ఆశ్రమం ఏదైతే ఉన్నదో దీన్ని ఎంతో అద్భుతంగా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలి. కానీ మరి ఎందుకు మరి ఈ విధంగా ఉందో సరే, ఇప్పటికైనా ఆశిస్తున్నాం. యోగీజీ వచ్చారు కాబట్టి కంపల్సరీ ఈ యొక్క ఆశ్రమాన్ని డెవలప్ చేసి మళ్ళీ పూర్వపు వైభవాన్ని కాకపోయినా ఎంతో కొంత ఇది ఆశ్రమం ఇదివరకు వాల్మీకి గారు మహర్షి గారు ఉండేవారు, సీతామాత ఇక్కడ నడయాడిన ప్రాంతం అని చెప్పి ఇక్కడ వాళ్ళు వచ్చి చూసి తరించడానికి అద్భుత అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక పర్యాటక ప్రాంతంగా వెలసిల్లేలా ఆ యోగీజీ కూడా బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే పక్కనే గంగా నది, ఇక్కడ వాల్మీకి ఆశ్రమం, ఇదంతా అద్భుతమైన ప్రాంతం.
లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ సోనీ.